ఈరోజు క్లాస్లో within 10 days 100% handwriting ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది నేర్చుకుందాం. క్లాస్లోకి వెళ్లే ముందు ఒకసారి ఇది మీకు ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాను. చాలా స్కూల్స్లో పిల్లలకి లుసిడా హ్యాండ్ రైటింగ్ నేర్పిస్తూ ఉన్నారు. లుసిడా అనేది డెకరేషన్ పార్ట్, ప్రతి లెటర్కి లెటర్కి డెకరేట్ చేస్తూ రాయాలి. సో మనకున్న టైం ఏంటి అంటే తక్కువ టైంలో ఎక్కువ మ్యాటర్ రాసేలాగా ఉండాలి, అంతేకాని ఉన్న టైమే సరిపోక ఇబ్బంది పడేలాగా ఉండకూడదు. సబ్జెక్ట్లో ఎప్పుడు కూడా డెకరేట్ చేస్తూ రాయాల్సిన అవసరం మనకి లేదు. లుసిడా హ్యాండ్ రైటింగ్ అనేది ఏంటి అంటే డెకరేషన్ పార్ట్ కాబట్టి చార్ట్స్ మీద, యాక్టివిటీస్ మీద, హెడ్డింగ్కి, ఇలా గ్రీటింగ్ కార్డ్స్ మీద అది డెకరేషన్ కోసం రాస్తాం కాబట్టి అక్కడ మనకి యూజ్ అవుతుంది, అవి చూడడానికి అందంగా కనిపిస్తాయి. బట్ సబ్జెక్ట్ రాసేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రతి లెటర్కి డెకరేట్ చేస్తూ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. సో చాలా మంది పిల్లలు సఫర్ అవుతూ ఉన్నారు. ఎందుకు అంటే స్పీడ్ రాదు, ప్రతి లెటర్కి లెటర్ డెకరేట్ చేయాలి కదా, అక్కడే టైం అంతా తినేస్తుంది. స్పీడ్ అనేది రాక చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో రిక్వెస్ట్గా అడిగేది ఏంటి అంటే లుసిడా అనేది నేర్చుకోవద్దు అనడం లేదు, నేర్చుకోవడం మంచిదే, కానీ ఎక్కడ యూజ్ చేయాలి అనేది తెలుసుకుంటే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. మీ పిల్లలు ఎవరైనా లుసిడా హ్యాండ్ రైటింగ్ రాస్తూ ఉంటే వాళ్ళకి దయచేసి కర్సివ్ కూడా నేర్పించండి. ఎందుకు అంటే స్కూల్ వరకు లుసిడా డెకరేషన్ పార్ట్ చూడడానికి బాగుంది కదా అనుకుంటాం, స్కూల్ వరకు ఓకే. బట్ ఫ్యూచర్లో క్లాస్ పెరిగే కొద్దీ రిటర్న్ పార్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఇబ్బంది పడకూడదు. సో మనం ఏదైనా నేర్చుకున్నాము, మనం పిల్లలకి ఏదైనా నేర్పించాము అంటే దాని వలన ఫ్యూచర్లో పిల్లలు ఇబ్బంది పడకూడదు. దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎవరైనా పిల్లలు లుసిడా హ్యాండ్ రైటింగ్ రాస్తూ ఉంటే వారికి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పించండి. ఫ్యూచర్లో సఫర్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పిల్లలందరూ కూడా కర్సివ్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకుంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో ఈరోజు నేను 10 days class అన్నాను కదా, డే 1 నుంచి డే 10 వరకు ప్రతిదీ వీడియో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా, మీరు చక్కగా ప్రాక్టీస్ చేశారు అంటే వితిన్ 10 డేస్లో 100% హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఇంప్రూవ్మెంట్ కూడా మీకు మీరే తెలుస్తుంది అనమాట. ఏంటి అనేది నేను చెప్తాను. ఆ ఇంప్రూవ్ ఏంటి, ఎంతవరకు ఇంప్రూవ్ అయ్యారు, ఇంకా ప్రాక్టీస్ అవసరమా అనేది మీరే ఐడెంటిఫై చేసేసుకోవచ్చు, మీరే చెక్ చేసుకునేలాగా ఉండొచ్చు. సో ఫస్ట్ డే క్లాస్కి మన క్లాస్లోకి వెళ్లే ముందు డే 1 క్లాస్ ఏంటి అంటే ఫస్ట్ మీరు డబల్ రూల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. అలాగే మీ క్లాస్ వర్క్స్ ఏంటి, డబల్ రూలా, సింగిల్ రూలా లేదా వైట్ పేజెసా, సో ఇవి తీసుకోండి. మీ క్లాస్ వర్క్ వైట్ అయితే వైట్ నోట్బుక్ ఒకటి, డబల్ రూల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. అలాగే మీ క్లాస్ వర్క్ సింగిల్ రూల్ అయితే సింగిల్ రూల్ నోట్బుక్ ఒకటి, డబల్ రూల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. అలాగే మీ class work double rule notebook అయితే సరిపోతుంది, ఒకటి సరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే వైట్ పేజీ వాళ్ళు వైట్ ఒక పేజీ తీసుకోండి, డబుల్ రూల్ ఒక పేజీ తీసుకోండి. సింగిల్ రూల్ రాసేవాళ్ళు సింగిల్ రూల్ పేపర్ ఒకటి తీసుకోండి, అలాగే డబుల్ రూల్ పేపర్ ఒకటి తీసుకోండి. డబుల్ రూల్ రాసేవాళ్ళు వాళ్ళు యాజ్ ఆ బుక్లో రాసేస్తూ ఒక పేపర్ ఒకటి తీసేసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే పైన డేట్ మార్జిన్స్ ఏమీ డ్రా చేయాల్సిన అవసరం ఏమీ లేదు, మార్జిన్స్ ఏమీ వద్దు. పైన మీ పేరు డేటు మెన్షన్ చేసి మినిమం 7 లైన్స్ పారాగ్రాఫ్ ఏదో ఒకటి రాయండి. 7 లైన్స్ అంటే సింగిల్ రూల్లో 7 లైన్స్ రాయాలి, వైట్ పేపర్లో 7 లైన్స్ రాయాలి, డబల్ రూల్లో కూడా 7 లైన్స్ రాయాలి. ఇప్పుడు మీరు చూడండి, ఈ 7 లైన్స్ వైట్లో రాయాలి, అలాగే డబుల్ రూల్లో రాయాలి. పేజెస్ సింగిల్ రూల్లో రాయాలి, at the same time double రూల్లో కూడా రాయాలి. సో ఎవరైతే డబుల్ రూల్ యూజ్ చేస్తున్నారో క్లాస్ వరకు కూడా వాళ్ళు డబుల్ రూల్లో 7 లైన్స్ రాస్తే సరిపోతుంది. సో ఇది రాసి నాకు ఎవరైతే రాశారో రాసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి, మ్యామ్ మేము రాసాము అనేలాగా కామెంట్ చేయండి. ఇది రాసిన తర్వాత నేనేం చేయాలి అనేది చెప్తాను. మీరు రాసిన ఈ 2 పేపర్స్ని చాలా జాగ్రత్తగా పెట్టండి, చాలా జాగ్రత్తగా పెట్టాలి. మళ్ళీ నేను ఆ పేపర్స్ ఓపెన్ చేయండి చూపించండి అన్నప్పుడు మాత్రమే ఓపెన్ చేయాలి. అప్పటి వరకు ఆ పేపర్ మీద చిన్న పెన్ను గీత కానీ ఫోల్డ్ కానీ ఏం చేయకూడదు. నీట్గా ఆ 2 పేపర్స్ని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు డబల్ రూల్ నోట్బుక్ తీసుకోండి. ఫస్ట్ డబల్ రూల్ నోట్బుక్లో ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ వైట్లోకి ఎలా రాయాలి అనేది తర్వాత ప్రాక్టీస్ చేద్దాం. 4 రూల్ నోట్బుక్ అనేది యూజ్ చేయకూడదు. ఎందుకు యూజ్ చేయకూడదు అనేది నేను సమయం వచ్చినప్పుడు ఈ 10 డేస్లోనే మీకు ఎందుకు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇప్పుడు మీరు డబల్ రూల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. తీసుకొని పైన డేట్ మెన్షన్ చేయండి.